Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగములో చక్కటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఆమెతో మాట్లాడుతూ ఉండగా ఆమె అంటుంది కదా, లేదు ప్రభువా అనెను అనే మాట మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆయన అంటున్న మాట ఏమిటంటే, నేను నీకు శిక్ష విధింపను గనక నీవు ఇక వెళ్ళి పాపము చెయ్యకమని ఆమెతో చెప్పెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో ఇక్కడ ఒక స్త్రీని మనం చూస్తూ ఉన్నాము. ఆ స్త్రీ పాపము చేసి పట్టబడి ఉన్నది. పాపము చేసి పట్టబడి రాళ్ళతో కొట్టబడుతూ, రాళ్ళతో తరమబడుతూ ఉన్నది. ఆ తరమబడుతున్నటువంటి ఆ స్త్రీ యేసుక్రీస్తు వారి యొక్క పాదముల చెంత పడి ఉన్నది. అప్పుడు ఎవ్వరు కూడా ఆమెను శిక్ష విధించలేదు, యేసుక్రీస్తు వారు శిక్ష విధించలేదు. ఆమెకు దేవుడిస్తున్న గొప్ప అవకాశం ఏమిటంటే ప్రియులారా, ఇదిగో నీవు మరలా పాపము చేయకుము అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును చూడండి ప్రియులారా, ఈరోజు నీవు కావచ్చు, నేను కావచ్చు, మనం ఎవరమైనా కావచ్చు, నీ పాపములు బహిర్గతము కావచ్చు, కాకపోవచ్చు. అయితే దేవుడు ఈరోజు నాతో నీతో మాట్లాడుతున్నాడు, ఇక పాపము చేయకుండగా దానిని వదిలిపెట్టుము, ఎవరు శిక్షించకుండగా నేను శిక్షించకుండానట్లుగా నువ్వు మరలా పాపము జోలికికా వెళ్ళకము. నువ్వు తెలిసో తెలియకో పొరపాటును చేసిన పొరపాట్లను నేను క్షమిస్తూ ఉన్నాను గనక ఆ క్షమాపణను పొందుకొని పాపము లేకుండా నీతిమంతుడుగా జీవించ కొరకు నీ బ్రతుకును మార్చుకొనమని ఇక్కడ దేవుని యొక్క లేఖనాలలో ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నా. అవును ప్రియమైనటువంటి వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతుండగా ఒక్కసారి మనల్ని మనమే ఆత్మ పరిశీలన చేసుకుందాం, స్వపరీక్ష చేసుకుందాం. దేవుడిస్తున్న గొప్ప అవకాశం నీకు ఇది, దేవుడిస్తున్న గొప్ప అవకాశము నాకు ఇది. దీనిని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన వారమైన. ఇక పాపము చేయకము, నేను నిన్ను శిక్షించను, వెళ్ళుము. ఎంత గొప్ప అవకాశం అండి. చూడండి ప్రియులారా, వచ్చిన అవకాశం, దేవుడు మనకు వచ్చినటువంటి ఈ అవకాశమును మనం సద్వినియోగం చేసుకోవాల్సిన వారు. దాన్ని పాడు చేసుకునకూడదండి, పాడు చేసుకునకూడదు. చూడండి ప్రియులారా, ఆదాము దగ్గరికి వచ్చి ఆదామును, నేను వద్దన్న పండు నువ్వు తిన్నావు గనక నేను నిన్ను శపిస్తున్నాను అన్నాడా దేవుడు? కయ్యని దగ్గరికి వచ్చి దేవుడు, ఇదిగో కయీను, నీ తమ్ముని నువ్వు చంపివేశావు గనక నిన్ను శపిస్తున్నాను అన్నాడా దేవుడు?
ఆదామా, ఆదామా, ఎక్కడున్నావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎక్కడ దాక్కున్నావు? కయీను నీ తమ్ముడేడి? చూడండి ప్రియులారా, అయ్యా నువ్వు జగద్రక్షకుడవు, లోకరక్షకుడు, సర్వంతర్యామివి, నీకు మరుగైనది ఏది లేదు, నీ కనులకు సమస్తమును తేటగా కనబడుచూ ఉన్నవి. కనుక నేను చేసిన ఈ నా పొరపాటును క్షమించు ప్రభు అని ఆనాడు ఆదాము పశ్చాత్తాపడలేకపోయాడు. కయీను, అయ్యో ప్రభువా, ఆవేశముతో కోపముతో పొరపాటు చేశానయ్యా, మన్నించు ప్రభు అని అనలేకపోయాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఒక్కసారి గమనించి ఆలోచించు. నువ్వు పశ్చాత్తాపడే స్థితిలో ఉన్నావా? పాపము ఒప్పుకునే స్థితిలో ఉన్నావా? వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకోకుండా సద్వినియోగం చేసుకునే స్థితిలో ఉన్నావా? ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న అవకాశం, నీ రక్షణ పాడు చేసుకున్నావేమో, నీ ఆత్మీయతను పాడు చేసుకున్నావేమో, సంఘ సహవాసాన్ని పాడు చేసుకున్నావేమో, నీ ఆత్మీయ వరాలను పాడు చేసుకున్నావేమో, నీ మనసును పాడు చేసుకున్నావేమో, నీ బుద్ధిని పాడు చేసుకున్నావేమో, లోకములో పాడై తిరుగుతున్నావేమో, దేవునికి ఇస్తున్న అవకాశం, రా నా యొద్దకు, నీ బ్రతుకును మార్చుకుని నీ జీవితాన్ని మార్చుకుని రా. ఇదిగో నేను నిన్ను క్షమిస్తున్నాను, శిక్షించకుండా దండించకుండా క్షమిస్తూ ఉన్నాను. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ అవకాశాన్ని నీకు ఎందుకు ఇస్తున్నాడో తెలుసా ప్రియులారా? పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు వేడుకుంటున్నాడు. అయ్యా ఒక్క అవకాశం ఇయ్యనాయన, ఇదొక్క అవకాశం ఇయ్యి తండ్రి అని ఆయన వేడుకుంటూ ఉన్నాడు. కనుక నీ కొరకు నా కొరకు ఆయన వేడుకున్నాడు కనుక ఈ అవకాశం దేవుడు నీకు నాకు ఇస్తున్నాడు. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడ పడిపోయి ఉన్నావో, దేవుని కోల్పోయి దేవుని సహవాసాన్ని సంఘ సహవాసాన్ని దూరం చేసుకొని ఎక్కడ కోల్పోయి ఉన్నావో, ఇదిగో ఈ పునరుద్ధాన దినమందు దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. కనుక ఈరోజు నువ్వు సిద్ధపడి రేపటి దినం ఆయన సన్నిధికి వెళ్ళు, ఆయన సన్నిధానం వెళ్ళు. ఆయన సన్నిధానంలోనికి వెళ్తే ఆయన సన్నిధానంలో దేవుడు నీతో మాట్లాడుతాడు, దేవుడు నిన్ను దర్శిస్తాడు, దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ప్రేమిస్తూ ఈ మాట నీకు తెలియజేస్తూ ఉండగా వస్తావా రేపటి దినం పునరుద్ధానం ఆదివారమున? ఆయన సన్నిధిలో పాలు పంపులు పొందుతావా? ఆయన సన్నిధికి వస్తావా? ఆయన శరీరమును ఆయన రక్తం తిని త్రాగుతావా? నీ జన్మకర్మ పాపశాప దోషములన్నీ కడుక్కుంటావా? నీకు ఇస్తున్న అవకాశం, రా ఆయన సన్నిధికి, మారు మనసు పొందు, పశ్చాత్తాపడము. ఇదిగో ఇక మరలా పాపము చేయకుండా ఉండుటకై నా యొద్దకు నీవు రమ్ము అని చెప్పి ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇద్దరు దొంగలు ఉన్నారట. ఒక దొంగ అంటున్నాడట, నిన్ను నీవే రక్షించుకొనలేని వానివి నన్నేమి రక్షిస్తావు అన్నాడట. మరొక దొంగ అంటున్నాడట, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించు కనికరించయ్యా, నేను దొంగనయ్యా, నా జీవితాన్ని బ్రతుకును మార్చు, నాకు క్షమాపణ ఇయ్యనైనా, నీ రాజ్యాలను జ్ఞాపకం చేసుకుని అని చివరి క్షణములో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. నిత్య జీవానికి వారసుడైపోయాడు.
ఇదిగో ఈ ఉదయకాల సమయమందు నీకు మంచి అవకాశం దేవుడు ఇస్తూ ఉండగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటావో పాడు చేసుకుంటావో నిర్ణయం నీ చేతిలో ఉన్నది. వస్తే దైవ దీవెనలు, ఆశీర్వాదాలు, నిత్యరాజ్య వారసులుగా తయారవుతావు. లేదంటే దేవుని ఉగ్రతను పొందుకుంటావు. నిర్ణయం నీ చేతిలో ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలైనా. ఇచ్చిన అవకాశాలు ఎందరో పాడు చేసుకుంటూ ఉండగా ఈ అవకాశాలు మీరు పాడు చేసుకోకండి, మారు మనసు రక్షణ పొందనని మమ్మల్ని హెచ్చరిస్తున్నావు కనుక ప్రభువా, మారు మనసు రక్షణ పొందుటకు సహాయాన్ని కృపను అందించి మహిమ త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి.